నమస్కారం, welcome to JTV news. Nellore జిల్లా పొదలకూరు పట్టణం బస్టాండ్ లో వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జోహార్ వైఎస్ఆర్ అంటూ మహానేత మీద ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ రమణారెడ్డి, వైస్ ఎంపీపీ శేఖర్ రెడ్డి, రాష్ట్ర దేవంగ కార్పొరేషన్ డైరెక్టర్ కోనం బ్రహ్మయ్య మాట్లాడుతూ మరణం లేని వ్యక్తి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని కొనియాడారు. అదేవిధంగా దేశానికి స్వతంత్రం వచ్చాక విద్య, వైద్యం, సేద్యం తదితర రంగాల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధతో పరిపాలించిన మొట్టమొదటి యోధుడని వైఎస్ రాజశేఖర్ రెడ్డిలో చూశామన్నారు. నేడు ఆయన భౌతికంగా లేకపోవచ్చు, కానీ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఈ భగీరథుని రూపం ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్ షేక్ అంజాద్, గంగవరపు వేణుగోపాల్ రెడ్డి, దాదిబత్తిన భాస్కర్ రెడ్డి, ఆకులూరు హేమంత్ కుమార్, షేక్ ఖాదర్, సముజుల శంకర్, మందారపు జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
కాదు, పూలు వేసిన వాళ్ళు వెనక్కి చదువుకుంటే ఫోటోలు తీసుకుంటారు. మీరు అంతసేపు ఫోటోలు పడాలని అట్ట అటు ఉంటాయట, వెనక్కి చదువుకోండి.
విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఈరోజు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి
పొదలకూరు బస్టాండ్లో నలుమూల నుంచి వచ్చి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు మన రాజశేఖర రెడ్డి గారు. అటువంటి నాయకుడు, మహానాయకుడు మనకి ఇక రాడు, దొరకడు. ఆయనతోనే పోయింది రాజ్యాంగం అంతా. ఇప్పుడు ఆయన కుమారుడు వచ్చి కొంతవరకు చేస్తున్నాడు, కానీ అలాంటి వ్యక్తి ఇక మనకు దొరకడు మన జీవితంలో. మళ్ళీ ఇంకో జన్మెత్తితే మన ఏమన్నా అట్లాంటి నాయకుడు దొరకాల్సిందే. కానీ అటువంటి నాయకుడు మనకు ఉండటం చాలా అరుదు. మనందరం కూడా ఈరోజు ఆయన స్మరించుకుంటూ అది ఆ భాగ్యం మాకు కలగడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
పార్టీ మండల నాయకులందరూ అన్ని గ్రామాల నుంచి ఇచ్చేసి ఇక్కడ ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. మన రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భాల్లో ఎన్నో కార్యక్రమాలు మరి నీటికి సంబంధించి కానీ, అభివృద్ధికి సంబంధించి కానీ, ఎటువంటి ఏ పనైనా సరే క్షణాల మీద చేసి చూపించినటువంటి మహానాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు మరి మనకి ఇప్పుడు దాకా ఉండుంటే మన రాష్ట్రమే ఎంతో అభివృద్ధి చెంది ఎన్నో విధాలుగా అభివృద్ధి చెంది ఉండేది. ఆయన మనకి తీరని లోటుని ఎవరు తీర్చలేకున్నారు. మరి అదేవిధంగానే మన రాజశేఖర రెడ్డి గారు మనకి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఎంతో అభివృద్ధి చెందినటువంటి మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి మహా నాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారిని ఎప్పటికీ మరువలేము. ఆయన యొక్క చేసిన సేవలు కూడా మరువలేకపోతున్నాము. ఈరోజు కూడా ప్రజలు అందరూ కూడా రాజశేఖర రెడ్డిని ఆయన మనసుల్లో తలుచుకుంటూ మనసులోనే పెట్టుకుంటే మనసులోనే ఉంచుకుని ఉన్నారు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు చేసినట్టు సేవలు, ఎనలేని సేవలు మనమందరూ కూడా మర్చిపోలేక మరి ఆయన ఎప్పుడు ఎల్లవేళ ఆయన్ని మనసులోనే ఉంచుకొని ఆయన చేసినట్టు మేలులన్నీ కూడా, సేవలన్నింటినీ కూడా మనం ప్రతిరోజు తలుచుకుంటూ ఈరోజు ఆయనకి నివాళులర్పించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా రేపు రాబోయేటటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి మనం అందరం కూడా అభిమానించి అందరూ మంచి విజయాన్ని చేకూర్చాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చిన పొదలకూరు మండల కార్యక్రమం మండలంలో ఈరోజు వైఎస్ఆర్ 16వ వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసిన వైఎస్ఆర్ అభిమానులకు, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రాజశేఖర రెడ్డి గారు రైతు బాంధవుడుగా ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం అయితే ఏమి, ప్రజలకు ఎంతో సేవ చేసి రైతాంగానికి రైతే రాజు అనిపించుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు జలయజ్ఞం కార్యక్రమంగా మనకు ఈరోజు సోమశిలలో 72 టీఎంసీ నీళ్లున్నాయంటే ఒక రాజశేఖర రెడ్డి గారు పెట్టింది. సెప్టెంబర్ నెలలో ఈరోజు 35 టీఎంసీలు కండ్లేరులో ఉన్నాయి. కనీసం ఈరోజు ఒక పదును పడలేదు మనకి ఈరోజు వర్షం. కానీ రాజశేఖర రెడ్డి చేసిన జలయజ్ఞం కార్యక్రమంతో అన్నీ కూడా ఈరోజు జరిగినాయి. పోతే రాజశేఖర రెడ్డి గారు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఈ ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు రాజశేఖర రెడ్డి ఈరోజు బ్రతికే ఉన్నాడనేది మనందరిలో అనుకుంటున్నాం. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రజల బాంధవుడుగా పెట్టుకున్న రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు నివాళులు అర్పించి.